అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇస్లామ్కు మూఢాచారాలకు ఏమాత్రము సంబంధం లేదు. ఈ సమస్త సృష్టిలో ఒక్క సృష్టికర్తకు తప్ప ఏ వస్తువుకి జీవికి ఎటువంటి దైవిక శక్తి లేదని చెప్పడమే కాకుండా ప్రకృతిలో ఉన్నటువంటి వస్తువులకు జీవులకు దైవత్వాన్ని అంటగట్టడమే ఒక మూఢత్వం అని ఇస్లాం స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రకృతిలో చెట్లకు, పుట్లకు, రాళ్ళు రప్పలకు, మట్టి విగ్రహాలకు, జంతువులకు, మనుషులకు, చనిపోయిన పుణ్యపురుషుల సమాధులకు దైవిక శక్తులు అంటగట్టి వాటిని వేడుకుంటే మనుషుల కోరికలు తీరుతాయని, ప్రార్థనలు స్వీకరించబడతాయని నమ్మబలుకుతూ ప్రజలను మూఢనమ్మకాల్లో నెట్టేసేటువంటి ప్రక్రియ ఆది నుండి కూడా ఈ మత వ్యవస్థల్లో కొందరు స్వార్థపర పరులైనటువంటి మత పండితుల ద్వారా నిర్వహించబడుతూనే వస్తుంది. సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం సౌదీ అరేబియాలో సైతం ప్రజలు తమ కోరికల నెరవేర్పు కోసం చనిపోయినటువంటి పుణ్యపురుషుల సమాధులను వేడుకుంటూ, విగ్రహాలను పూజిస్తూ, ప్రకృతిలో దేన్ని పడితే దాన్ని ప్రార్థిస్తూ ఉన్న నేపథ్యంలోనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వతాలా ఇలాంటి మూఢ ఆచారాలన్నింటినీ ఖండించి సృష్టిలో ఒక సృష్టికర్త అస్తిత్వానికి తప్ప దేనికి వేటికి కూడా కించిత్తైనా దైవశక్తి ఉండదు అన్న విషయాన్ని ఖురాన్ గ్రంథం ద్వారా స్పష్టంగా ప్రజలకు తెలియచేయడం జరిగింది. ఇలాంటి మూఢాచారాలు ఇస్లాంలో ఖండించబడినప్పటికీ కూడా సమాధులు, ఇత్తడి పళ్ళాలతో చేయబడే పీర్లు, రొట్టెలు, వలీ అల్లాహ్లను ఆరాధించే మూఢ ఆచారాలు తిరిగి కొందరి ద్వారా ముస్లిం సమాజంలో ప్రవేశపెట్టబడ్డాయి. రొట్టెలకు మనుషుల కోరికలు తీర్చే శక్తి ఉంటుందన్న గుడ్డి నమ్మకంతో ఆరోగ్య రొట్టె, విదేశీ వివాహ రొట్టె, వ్యాపార రొట్టె, సంతానపు రొట్టె వగైరా చిత్ర విచిత్రమైనటువంటి పేర్లతో కొన్ని రొట్టెలను తయారు చేసుకుని రొట్టెల పండుగ చేసుకునే విచిత్రమైనటువంటి ఆచారం సైతం ముస్లిం సమాజంలో ప్రవేశపెట్టబడింది. చనిపోయిన పుణ్యపురుషుల ముందు నిలబడి వేడుకుంటే వారికి తమ తరపున అల్లాహ్ వద్ద సిఫారసు చేసే శక్తి ఉంటుందన్న ఒక మూఢ నమ్మకం ముస్లిం సమాజంలో కొందరి ద్వారా చేర్చబడింది. పీర్ల పేరుతో ఇత్తడి పళ్ళాల వంటి వాటిని కర్రలకు తొడిగి రోడ్లపై ఊరేగిస్తూ పండుగ మాదిరిగా జరుపుకోవడమే కాకుండా ఆ ఇత్తడి పళ్ళాలను లేక పీర్లను పూజించే మరొక మూఢాచారం మరికొందరి ద్వారా ముస్లిం సమాజంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇవే కాక తమ కోరికల పరిపూర్తికై కత్తులతో, కొరడాలతో రక్తాలు కారేలా తమ శరీరాలను కొట్టుకోవడం, హింసించుకోవడం, అగ్నిగుండాలలో దూకేయడం, పీర్ల పండుగ, మీలాదున్నబీ పండుగల పేర్లతో రోడ్లపై ఊరేగింపులు చేస్తూ, డ్యాన్సులు చేస్తూ దర్గాలలో సమాధుల ముందు ప్రార్థనలు చేయడం, ఇవన్నీ కూడా ఒక వింత ఆచారాలన్నీ మనం చూసినట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి అనంతరం ఎన్నో వందల సంవత్సరాల తరువాత కల్పించబడి అవన్నీ నేడు అతి పవిత్రంగా ముస్లిం సమాజంలో నిర్వహించబడుతూ ఉన్నాయి. ఇవి ఎంత మాత్రం కూడా ఇస్లాం ధర్మంలో అనుమతి ఉన్నటువంటి విషయాలు కావు. నిజానికి ఇలాంటి మూఢాచారాలను కాస్త అటు ఇటుగా అనేక మత వర్గాలలోనూ ప్రాచీన విగ్రహారాధకుల్లోనూ మనం చూడగలుగుతాం. ఇలాంటి పనులను ఇస్లాం ఆది నుండి ఖండిస్తూనే వచ్చింది. ఎందుకంటే ఒక్క సృష్టికర్త అయిన అల్లాహకు తప్ప సృష్టిలో దేనికి మరి వేటికి కూడా మనుషుల కోరికలు నెరవేర్చే దైవిక శక్తి ఉండదని ఒక్క అల్లాహ్ను వదిలిపెట్టి తమ కోరికల నెరవేర్పు కొరకు సృష్టిలో ఉన్న వస్తువులను పుణ్యపురుషులను వేడుకోవడం ఒక మూఢనమ్మకమని ఖురాన్ గట్టిగా తాకీదు చేసింది. అల్లాహ్ను వదిలిపెట్టి నీకు లాభాన్ని కానీ నష్టాన్ని కానీ కలిగించలేని ఏ శక్తిని వేడుకోకు. పదవ అధ్యాయము నూట ఆరవ ఆయతు. ఖురాన్ ఆదేశం ఇదే అయినప్పుడు కోరికల నెరవేర్పుకు రొట్టెలను సమాధులను వేడుకోవడం, తాయెత్తులకు ఏవో మహిమలు ఉంటాయని నమ్మి వాటిని కట్టుకోవడం, ఇత్తడి పళ్ళాలను లేక పీర్లను ప్రార్థించడం, కొరడాలతో కొట్టుకోవడం, అగ్నిగుండాలలో దూకడం లేదా పరిగెట్టడం వగైరా మూఢ నమ్మకాలు అన్నీ కూడా అజ్ఞానంగానే ఇస్లాం ధర్మం ప్రకారం పరిగణించబడతాయి. స్వయంగా మీరు మీ చేతులతో చెక్కుకున్న వస్తువులను మీరు ఆరాధిస్తున్నారా అని స్పష్టంగా ఖురాన్ గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయం తొంభై ఐదవ ఆయతులో అల్లా ప్రశ్నిస్తున్నాడు. ఈ ఆదేశం ప్రకారం గమనిస్తే సమాధులైనా, ఇత్తడి పళ్ళాలతో చేసుకున్న పీర్లైనా, రొట్టెలైనా చేతులతో చేసిన వస్తువులు కావంటారా? ఒక్కసారి ఆలోచించండి మహాశయులారా. నిజానికి ఖురాన్ మీ కోరికల నెరవేర్పుకు ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ఎవరినో వేడుకోవాల్సినటువంటి అవసరం అంతకంటే కూడా లేదు. కానీ అల్లాహ్ మనిషి కంఠ రక్తనాళం కంటే కూడా చాలా దగ్గరగా ఉన్నాడని ఖురాన్ యాభైవ అధ్యాయము పదహారవ ఆయతు తెలియజేస్తుంది. అల్లాహ్ మీ పనులన్నింటినీ చూస్తున్నాడు. రెండవ అధ్యాయం రెండు వందల ఇరవై నాలుగు. నా దాసులు నన్ను గురించి అడిగితే నేను వారికి అత్యంత సమీపంలో ఉన్నానని పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతని పిలుపును కూడా వింటాను మరియు సమాధానం కూడా పలుకుతాను అని ప్రవక్త వారికి తెలియపరచు. ఖురాన్ గ్రంథం రెండవ అధ్యాయం నూట ఎనభై ఆరవ ఆయతులో ఈ విధంగా తెలియచేయబడింది. వాస్తవం ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కానీ ఆయన అనుచరులు కానీ ఒక్క అల్లాహ్ను తప్ప ఏనాడు రొట్టెలు, ఇత్తడి పళ్ళాలు లేక పీర్లు, సమాధులు, దర్గాలు వగైరా వాటికి తమ కోరికలు నెరవేర్చే దైవిక శక్తి ఉంటుందని ఊహించుకుని వాటిని వేడుకోలేదు సరికదా, అటువంటి పనుల్లో చిన్న చిన్న విషయాలు కూడా జరగలేదు వారి జీవితంలో. అధిక శాతం మంది నేడు ముస్లింలు ఈ విషయాన్ని గమనించకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ వాస్తవాలన్నీ నేడు ముస్లిం సమాజంలో అధిక శాతం మంది ఖురాన్ను అర్థం చేసుకుంటూ చదవకపోవడం వల్ల, దాన్ని అవగాహన చేసుకోకపోవడం వల్ల, కొందరు సోకాళ్ళు ముస్లిం పండితులు చెప్పిన దాన్నే అంధజ్ఞానంతో నమ్మేయడం వల్ల అనేక మూఢాచారాల్లో కూరుకుపోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ మూఢనమ్మకాలను చూసి కొందరు నాస్తికులు ఇస్లాం సైతం ఈ మూఢ ఆచారాలకు ఏమీ అతీతం కాదు అని విమర్శించడం కూడా జరుగుతుంది. కాబట్టి రొట్టెలు, ఇత్తడి పళ్ళాలు, పీర్లు, తాయెత్తులు, సమాధులకు దైవత్వాన్ని అంటగట్టేసి తమ కోరికలు నెరవేరుతాయని వాటిని పూజించి వేడుకోవడం అనేటువంటిది ఖురాన్ ప్రకారం అనుమతించబడిన పనులేనా లేక నిషేధించబడినటువంటి పనులా అన్నది ఎవరికి వారు తమకు తెలిసినటువంటి భాషల్లో ఖురాన్ను అర్థంతో అవగాహనతో చదివినట్లయితే తప్పకుండా విషయం తెలుస్తుంది. మొత్తానికి ఖురాన్ నిషేధించిన మూఢాచారాలకైతే మనం తప్పకుండా దూరంగా ఉండాలి. కాబట్టి కొన్ని ఆయతులు ఖురాన్లో ఈ విధంగా మనకి తెలియజేస్తున్నాయి మహాశిలర. వాటిని మనం పరిశీలించాలి, అధ్యయనం చేయాలి, సమయాన్ని తీయాలి. మరి మనం సమయాన్ని తీసినప్పుడే ఆ వాస్తవం వాస్తవం అనేటువంటిది మన ముందుకు వస్తుంది. తాత ముత్తాతలు అవలంబించినటువంటి విధానం దీనికి సంబంధించిన మొత్తం ఖురాన్లో మనం పరిశీలించినట్లయితే ఇరవై ఐదు పైగా ఆయతులు మనకు కనిపిస్తాయి. మొహర్రం అల్మా ఎందుకు కూర్చోబెడుతున్నావు అని అడిగితే, ఇవి మా పూర్వీకుల నుండి, మా తాత ముత్తాతల దగ్గర నుండి వచ్చినటువంటి ఆచారాలు ఇవి. మా పూర్వీకులు వారు మూర్ఖులు కాదు కదా, అవివేకులు కాదు కదా, ఎందుకు తప్పు చేస్తారు, వారు చేశారంటే ఏదో కారణం ఉంటుంది అని వాదిస్తూ ఉంటారు కొంతమంది. వారి గురించి ఖురాన్ గ్రంథంలో మనం ఆయతులు చూసినట్లయితే తాత ముత్తాతలు ఖురాన్ మరియు హదీసులకు వ్యతిరేకంగా ఏ పని చేసినా అది ఆమోదయోగ్యం ఎంత మాత్రము కావు. తాత ముత్తాతలు ఖురాన్ మరియు హదీసులకు అనుకూలంగా ఏ పని చేసినా అది ఇస్లాం ధర్మం ప్రకారం ఆమోదించబడుతుంది. చూడండి, మనం చూసినట్లయితే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్లాహ్ అవతరింపజేసిన గ్రంథాన్ని అనుసరించండి అని వారికి చెప్పినప్పుడల్లా మా తాత ముత్తాతలు తండ్రులు అవలంబిస్తూ ఉండగా చూచిన పద్ధతినే మేము పాటిస్తాము అని వారు సమాధానమిస్తారు. వారి పూర్వీకులు ఒట్టి అవివేకులు, మార్గహీనులైనప్పటికీ వీళ్ళు వారినే అనుసరిస్తారన్నమాట. ఖురాన్ గ్రంథం రెండవ అధ్యాయం నూట డెబ్బైలో ఈ విషయాన్ని అల్లాహ్ సుబ్హానాహు తెలియజేశాడు. అల్లాహ్ అవతరింపజేసిన ఆదేశాల వైపునకు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైపునకు రండి అని వారితో అన్నప్పుడు మా తాత ముత్తాతలు అవలంబిస్తూ ఉండగా మేము చూసిన విధానమే మాకు చాలు అని వారు అంటారు. ఏమిటి? వారి తాత ముత్తాతలకు ఏమీ తెలియకపోయినప్పటికీ, వారు సన్మార్గంలో నడవనప్పటికీ వీరు వాళ్ళనే అనుసరిస్తారా? ఐదవ అధ్యాయము ఖురాన్ గ్రంథం నూట నాలుగవ ఆయత్. మేము అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలని మా తాత ముత్తాతలు పూజిస్తూ వచ్చిన వాటిని వదిలివేయమని చెప్పటానికైనా నువ్వు మా వద్దకు వచ్చింది?
ఒకవేళ నువ్వు సత్యవంతుడవే అయితే ఏ శిక్షను గురించి నువ్వు మమ్మల్ని భయపెడుతున్నావో దాన్ని మా వద్దకు రప్పించు చూద్దాం అని వారు అంటారు. ఏడవ అధ్యాయము డెబ్భైవ ఆయత్. దానికి వారు, మేము మా తాత ముత్తాతలను ఏ పద్ధతిపై చూశామో ఆ పద్ధతి నుంచి మమ్మల్ని తప్పించటానికి నువ్వు మా వద్దకు వచ్చావా? ఇలా చేసి మీరిద్దరూ భూమిలో పెద్దరికం పొందాలనుకుంటున్నారా? మేమెన్నటికీ మీ ఇద్దరిని విశ్వసించబోము అని చెప్పారు. పదవ అధ్యాయము డెబ్భై ఎనిమిదవ ఆయత్. దీనికి సమాధానంగా వారు ఇలా అన్నారు, ఓ సాలిహ్, ఇంతకు మునుపు వరకు మేము నీపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. ఏమిటి మా తాత ముత్తాతలు పూజిస్తూ వచ్చిన వాటిని పూజించకుండా నువ్వు మమ్మల్ని ఆపుతున్నావా? నువ్వు మమ్మల్ని ఏ ధర్మం వైపునకు ఆహ్వానిస్తున్నావో దానిపై మాకు తీవ్రమైన సందేహం ఉంది. పదకొండవ అధ్యాయము అరవై రెండవ ఆయత్. వారు ఇలా అన్నారు, ఓ షుఐబ్, మేము మా తాత ముత్తాతలు పూజిస్తూ వస్తున్న దైవాలను వదిలిపెట్టాలని, మా సొమ్ములను మా ఇష్ట ప్రకారం ఖర్చు పెట్టడం మానుకోవాలని నీ నమాజ్ నీకు ఆజ్ఞాపిస్తోందా? నువ్వు మరీ ఉదాత్త హృదయంలా రుజువర్తంలా ఉన్నావే. పదకొండవ అధ్యాయము ఎనభై ఏడవ ఆయత్. కనుక ఓ ముహమ్మద్ సల్లాహ్ సల్లం, వారు పూజించే వాటి విషయంలో నువ్వు సందేహాలకు లోను కారాదు. ఇంతకు మునుపు వారి తాత ముత్తాతలు పూజించినట్లుగానే వీరు కూడా పూజిస్తూ ఉన్నారు. మేము వాళ్ళందరికీ వారి వారి భాగాన్ని పూర్తిగా ఏమాత్రం తగ్గించకుండా ఇస్తాము. ఖురాన్ గ్రంథం పదకొండవ అధ్యాయము నూట తొమ్మిదవ ఆయత్. ఆయనను వదిలి మీరు పూజిస్తున్నవి మీరు మీ తాత ముత్తాతలు కల్పించుకున్న, అంటే స్వయంగా కల్పించుకున్న కొన్ని పేర్లు తప్ప మరి ఏమీ కావు. వాటికి సంబంధించి అల్లాహ్ ఏ ప్రమాణాన్ని కూడా అవతరింపచేయలేదు. పరిపాలనాధికారం అల్లాహ్కు తప్ప వేరొకరికి లేనే లేదు. వీరంతా ఆయన దాస్యాన్ని తప్ప ఇంకొకరి దాస్యం చేయరాదన్నదే ఆయన ఆజ్ఞ. ఇదే సరైన స్థిరమైన ధర్మం. కానీ చాలామంది ఈ విషయాన్ని తెలుసుకోరు. పన్నెండవ అధ్యాయము నలభైవ ఆయత్. ఏమిటి, భూమి ఆకాశాల నిర్మాత అయిన అల్లాహ్ పైనే మీకు అనుమానముందా? మీ పాపాలన్నింటినీ క్షమించి ఒక నిర్ణీత కాలం వరకు మీకు గడువు ఇవ్వడానికే ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు అని వారి ప్రవక్తలు వారితో అన్నారు. దానికి వారు, మీరు మాలాంటి మనుషులే తప్ప మరేమీ కాదు. మా తాత ముత్తాతలు పూజిస్తూ వచ్చిన దేవుళ్ళ ఆరాధన నుండి మమ్మల్ని ఆపాలన్నది మీ ఉద్దేశం. మరైతే స్పష్టమైన ప్రమాణాన్ని మా ముందు తీసుకురండి అని చెప్పారు. వారి ప్రవక్తలు వారితో ఇలా అన్నారు, అవును, మేము మీలాంటి మనుషులమే. అయితే అల్లాహ్ తన దాసులలో తాను కోరిన వారిపై ప్రత్యేకంగా కరుణ చూపిస్తాడు. అల్లాహ్ అనుజ్ఞ లేకుండా మేము ఏ ప్రమాణాన్ని కూడా మీ వద్దకు తీసుకురాలేము. విశ్వాసులైన వారు కేవలం అల్లాహ్నే నమ్ముకోవాలి. పద్నాలుగవ అధ్యాయము పది పదకొండు ఆయతులు. యథార్థానికి వారికి కానీ వారి తాత ముత్తాతలకు కానీ ఈ విషయం ఏమీ తెలియదు. వారి నోట వెలువడే ఈ మాట ఎంతో దారుణమైనది దారుణమైనది. వారు చెప్పేదంతా పచ్చి అబద్ధమే. పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ ఆయతు. అతను తన తండ్రితో తన జాతి వారితో, ఇంతకీ మీరు ఇంతటి శ్రద్ధాభక్తులతో పూజిస్తూ కూర్చున్న ఈ విగ్రహాల సంగతి ఏమిటి అని అడిగినప్పుడు, ఇరవై ఒకటవ అధ్యాయము యాభై రెండవ ఆయత్. మా తాత ముత్తాతలు వీటిని పూజిస్తూ ఉండగా మేము చూసి ఉన్నాము అని వారంతా సమాధానమిచ్చారు. ఇరవై ఒకటవ అధ్యాయము యాభై మూడవ ఆయత్. అలాగైతే మీరు మీ తాత ముత్తాతలంతా స్పష్టమైన అపమార్గానికి లోనై ఉన్నారు అని అతను వారితో అన్నాడు. ఇరవై ఒకటవ అధ్యాయము యాభై నాలుగవ ఆయత్. ఏమిటి, నువ్వు మా వద్దకు నిజంగానే సత్యం తీసుకుని వచ్చావా లేక ఇట్టే ఆట పట్టిస్తున్నావా అని వారు అడిగారు. ఇరవై ఒకటవ అధ్యాయము యాభై ఐదవ ఆయత్. అతను ఇలా సమాధానం చెప్పాడు, కాదు, వాస్తవానికి భూమి ఆకాశాల ప్రభువే మీ ప్రభువు, ఆయనే వాటిని సృష్టించాడు. ఈ విషయానికి సాక్ష్యమిచ్చే వారిలో నేను ఒకడిని. ఇరవై ఒకటవ అధ్యాయము యాభై ఆరవ ఆయత్. ఏమిటి, వారు ఈ వాక్కు గురించి ఎన్నడూ చింతన చేయలేదా? లేక పూర్వం తమ తాత ముత్తాతల వద్దకు రాని విషయం వారి వద్దకు వచ్చినందుక ఈ మంకుతనం? ఇరవై మూడవ అధ్యాయము అరవై ఎనిమిదవ ఆయత్. అసలు ఇది కాదు, తమ పూర్వీకులు చెబుతూ వచ్చిన దానినే వీళ్ళు కూడా చెబుతున్నారు. ఇరవై మూడవ అధ్యాయము ఎనభై ఒకటవ ఆయత్. మేము మరణించి మట్టిగా ఎముకలుగా మారిపోయిన తరువాత కూడా మళ్ళీ సజీవులుగా లేపబడతామా అని వారు అంటారు. ఇరవై మూడవ అధ్యాయము ఎనభై రెండవ ఆయత్. మాకు మా తాత ముత్తాతలకు మునుపటి నుంచే ఇలాంటి వాగ్దానం చేయబడుతూనే వస్తుంది. ఇవి పూర్వీకుల కట్టుకథలు తప్ప మరేమీ కావు అని వారు చెబుతారు. ఇరవై మూడవ అధ్యాయము ఎనభై మూడవ ఆయత్. వారు ఇలా విన్నవించుకుంటారు, ఓ అల్లాహ్, నీవు పవిత్రుడవు, నిన్ను కాదని వేరొకరిని మా రక్షకుడిగా చేసుకోవడం మాకు సైతం తగదు. కానీ అసలు విషయం ఏమిటంటే నీవు వీళ్ళకి వీరి తాత ముత్తాతలకి సాధన సంపత్తులను పుష్కలంగా ప్రసాదించావు. తుదకు వీరు హితబోధను విస్మరించారు. ఆ విధంగా వీరు వినాశనం పొందేవారయ్యారు. ఇరవై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ ఆయత్. ఆయన మీకు ప్రభువే, మీ పూర్వీకులైన మీ తాత ముత్తాతలకు కూడా ప్రభువే అన్నాడు మూసా. ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ ఆయత్. మీరెవరిని పూజిస్తున్నారు అని అతను తన తండ్రిని తన జాతి వారిని అడిగినప్పుడు, ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బైవ ఆయత్. మేము విగ్రహాలను పూజిస్తున్నాము, ఎల్లప్పుడూ వాటి సేవకే అంకితమై ఉన్నాము అని వారు సమాధానం చెబుతారు. ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై ఒకటవ ఆయత్. ఆయన వారిని ఇలా అడిగారు, మీరు వాటిని పిలిచినప్పుడు అవి మీ పిలుపును వింటాయా? ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై రెండవ ఆయత్. లేదా మీకు లాభం కానీ నష్టం కానీ కలిగిస్తాయా? ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై మూడవ ఆయత్. అదంతా మాకు అవసరం అనవసరం అవసరం లేదు, మా తాత ముత్తాతలు ఈ విధంగా చేస్తూ ఉండగా మేము చూశాము అని వారు సమాధానంగా బదులిచ్చారు. ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై నాలుగవ ఆయత్. అతను అనగా ఇబ్రాహీం అలైహిస్సలాం ఇలా అన్నాడు, మీరు పూజిస్తున్న వాటిని కాస్తైనా మీరు గమనించారా? ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై ఐదవ ఆయత్. మీరు కానీ మీ పూర్వీకులైన మీ తాత ముత్తాతలు కానీ. ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై ఆరవ ఆయత్. వారంతా నా శత్రువులు, ఒక్క సకల లోకాల ప్రభువు తప్ప. ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై ఏడవ ఆయత్. ఆయనే నన్ను సృష్టించాడు, మరి ఆయనే నాకు మార్గదర్శకత్వం వహిస్తున్నాడు. ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై ఎనిమిదవ ఆయత్. ఆయనే నన్ను తినిపిస్తున్నాడు, త్రాగిస్తున్నాడు. ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై తొమ్మిదవ ఆయత్. నేను జబ్బు పడినప్పుడు ఆయనే నన్ను నయం చేస్తున్నాడు. ఇరవై ఆరవ అధ్యాయము ఎనభైవ ఆయత్. ఆయనే నన్ను చంపుతాడు, మళ్ళీ తిరిగి బ్రతికిస్తాడు. ఇరవై ఆరవ అధ్యాయము ఎనభై ఒకటవ ఆయత్. ప్రతిఫల దినాన ఆయన నా తప్పులను మన్నిస్తాడన్న ఆశ కూడా నాకు ఉంది. ఇరవై ఆరవ అధ్యాయము ఎనభై రెండవ ఆయత్. అవిశ్వాసులు ఇలా అన్నారు, ఏమిటి, మేము కూడా మా తాత ముత్తాతలును మట్టిగా మారిపోయిన తరువాత కూడా మమ్మల్ని మళ్ళీ బయటికి తీయడం జరుగుతుందా? ఇరవై ఏడవ అధ్యాయము అరవై ఏడవ ఆయత్. చాలా కాలంగా మాకు మా తాత ముత్తాతలకు కూడా ఇలాంటి వాగ్దానాలే చేయబడుతూ వచ్చాయి. ఇవి పూర్వీకుల కట్టుకథలు తప్ప మరేమీ కూడా కావు. ఇరవై ఏడవ అధ్యాయం అరవై ఎనిమిదవ ఆయత్. ఓ ప్రవక్త, వారికి చెప్పు, అపరాధులకు పట్టిన గతేమిటో కాస్త భూమిలో మీరు సంచరించి చూడండి. ఇరవై ఏడవ అధ్యాయము అరవై తొమ్మిదవ ఆయత్. ఆ తరువాత మూసా అలైహిస్సలాం మేము ప్రసాదించిన స్పష్టమైన మహిమలను తీసుకుని వారి వద్దకు వచ్చినప్పుడు, ఇది కాల్పనిక మాంత్రిక విద్యలా ఉంది, మేము మా పూర్వీకులైన మా తాత ముత్తాతల కాలంలో కూడా దీని గురించి ఎన్నడూ వినలేదు అని వారంటారు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ ఆయత్. అల్లాహ్ అవతరింపజేసిన దానిని అనగా వహీని అనుసరించండి అని వారితో అన్నప్పుడు, లేదు, మా తాత ముత్తాతలు అవలంబిస్తూ ఉండగా చూసినటువంటి విధానాన్నే మేము కూడా అనుసరిస్తాము అని వారు అంటారు. ఒకవేళ శైతాను వారి పెద్దలను నరక యాతన వైపునకు పిలుస్తూ ఉన్నప్పటికీ వారు దాన్నే అనుసరిస్తారా? ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ ఆయత్. వారి ముందు స్పష్టమైన మా ఆయతులు పఠించబడినప్పుడు, ఈ వ్యక్తి మిమ్మల్ని మీ తాత ముత్తాతల ఆరాధ్య దైవాల నుంచి ఆపాలని కోరుకుంటున్నాడు, అంతకు మించి మరేమీ లేదు అని వారు అంటారు. ఇదొక కల్పిత అబద్ధం అని కూడా వారు అంటారు. వాస్తవానికి సత్యం వారి వద్దకు వచ్చేసినప్పటికీ ఇది స్పష్టమైన ఇంద్రజాలం తప్ప మరేమీ కూడా కాదు అని అవిశ్వాసులు చెబుతారు. ముప్పై నాలుగవ అధ్యాయము నలభై మూడవ ఆయత్. ఇంకా తమ తాత ముత్తాతలను వీరు మార్గభ్రష్టంలో నడుస్తుండగా చూశారు. ముప్పై ఏడవ అధ్యాయము అరవై తొమ్మిదవ ఆయత్. అయినప్పటికీ వారి పాద చిహ్నాలలోనే పరుగులు తీశారు. ముప్పై ఏడవ అధ్యాయము డెబ్భైవ ఆయత్. వీరికి మునుపు కూడా ఎందరో పూర్వీకులు పెడదారి పట్టి ఉన్నారు. ముప్పై ఏడవ అధ్యాయము డెబ్భై ఒకటవ ఆయత్. వాళ్ళ మధ్య కూడా మేము హెచ్చరించే వారిని పంపాము. ముప్పై ఏడవ అధ్యాయము డెబ్భై రెండవ ఆయత్. మరి హెచ్చరి హెచ్చరించబడిన వారికి పట్టిన గతేమిటో నువ్వే చూడు. ముప్పై ఏడవ అధ్యాయము డెబ్భై మూడవ ఆయత్. అల్లాహ్ ఎన్నుకున్న దాసులు తప్ప వారు మాత్రం ఆ దుష్పరిణామం నుంచి వారు రక్షించబడ్డారు. అంటే అల్లాహ్ కారుణ్యం ఉన్నవారు. ముప్పై ఏడవ అధ్యాయము డెబ్బై నాలుగవ ఆయత్. అది కాదు, మా తాత ముత్తాతలు ఒకానొక పద్ధతిపై ఉండడం మేము చూశాము, మేము వాళ్ళ అడుగు జాడలలోనే నడుచుకుని సన్మార్గం పొందాము అని వారు బుకాయిస్తారు. నలభై మూడవ అధ్యాయము ఇరవై రెండవ ఆయత్. ఇలాగే నీకు మునుపు మేము ఏ బస్తీలో హెచ్చరించేవాణ్ణి పంపినా అక్కడి శ్రీమంతులు కూడా మేము మా తాత ముత్తాతలను ఒక పద్ధతిపై ఉండడం చూశాము, మేము కూడా వారి పాద చిహ్నాలలోనే నడుస్తాము అని చెప్పేశారు వారు. ఖురాన్ నలభై మూడవ అధ్యాయము ఇరవై మూడవ ఆయత్. మీ తాత ముత్తాతలు అనుసరిస్తూ ఉండగా మీరు చూసిన మార్గం కంటే చాలా మంచి మార్గాన్ని, గమ్యానికి చేర్చే స్పష్టమైన మార్గాన్ని నేను మీకు తీసుకువచ్చాను అని దైవప్రవక్త అన్నప్పుడు నీకిచ్చి పంపబడిన పద్ధతిని మేము తిరస్కరిస్తున్నాం అని వాళ్ళు తెగేసి చెప్పారు. నలభై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ ఆయత్. అందుకే మేము వారిపై ప్రతీకారం తీర్చుకున్నాము, మరి ధిక్కరించిన వారికి పట్టిన గతి ఏమిటో నీవు చూడు. నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ ఆయత్. ఆయన తప్ప మరో ఆరాధ్య దైవం లేడు. ఆయనే బ్రతికిస్తున్నాడు, ఆయనే చంపుతున్నాడు, ఆయనే మీ ప్రభువు. పూర్వీకులైన మీ తాత ముత్తాతలకు కూడా ఆయనే ప్రభువు. నలభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ ఆయత్. ఆ రోజు ఏ స్నేహితుడు మరో స్నేహితుడికి ఏ కాస్త కూడా పనికిరాడు, మరి వారికి ఎలాంటి సహాయం కూడా ఆనాడు లభించదు. నలభై నాలుగవ అధ్యాయము నలభై ఒకటవ ఆయత్. కానీ అల్లాహ్ ఎవరినైనా కనికరిస్తే అది వేరే విషయం. నిశ్చయంగా ఆయన సర్వాధికుడు, దయాశీలి. నలభై నాలుగవ అధ్యాయము నలభై రెండవ ఆయత్. వారికి ముందు నరకం ఉన్నది, వారు సంపాదించుకున్నదేది వారికి ఎలాంటి ప్రయోజనము కూడా చేకూర్చదు. అల్లాహ్ను వదిలి వారు ఆశ్రయించిన సంరక్షకులు కూడా వారికి ఎంత మాత్రము పనికిరారు. వారి కోసం చాలా ఘోరమైన యాతన సిద్ధంగా ఉంది. నలభై ఐదవ అధ్యాయము పదవ ఆయత్. ఓ ప్రవక్త, వారికి చెప్పు, చూడండి, మీరు అల్లాహ్ను వదిలి ఎవరెవరిని పూజిస్తున్నారో వారు ఈ భూమండలంలో ఏ భాగాన్ని కూడా సృష్టించలేదు. ఏమైనా సృష్టించి ఉంటే కాస్త మీరు నాకు చూపుతారా? పోనీ ఆకాశాలలో అయినా వారికి ఏదన్నా వాటా ఉన్నదా? మీరు సత్యవంతులే అయితే ఆ మేరకు దీనికి మునుపు వచ్చిన ఏదైనా గ్రంథం కానీ లేక ఉల్లేఖించబడే ఏదైనా జ్ఞానాన్ని కానీ నా వద్దకు తీసుకురండి. నలభై ఆరవ అధ్యాయము నాలుగవ ఆయత్. అల్లాహ్ను వదిలి ప్రళయ దినం వరకు తన మొరను ఆమోదించలేని వారిని, పైగా తను మొరపెట్టుకున్న సంగతి కూడా తెలియని వారిని మొరపెట్టుకునే వారి కన్నా పెద్ద మార్గభ్రష్టుడు ఎవడుంటాడు? నలభై ఆరవ అధ్యాయము ఐదవ ఆయత్. అల్లాహ్ వైపు పిలిచేవాని మాట వినని వాడు భూమిలో ఎక్కడా పారిపోయి అల్లాహ్ను అలుపుకు ఎంత మాత్రము గురి చేయలేడు. అల్లాహ్ తప్ప అతనికి సహాయపడేవారు కూడా ఎవ్వరూ ఉండరు. ఇలాంటి వారు స్పష్టమైన మార్గభ్రష్టతకు లోనై ఉన్నారు. నలభై ఆరవ అధ్యాయం ముప్పై రెండవ ఆయత్. ఆకాశాలలో ఎంత ఎంతోమంది దైవదూతలు ఉన్నారు, కానీ వాళ్ళ సిఫారసు ఏమాత్రము పనికిరాదు. కాకపోతే అల్లాహ్ తన ఇష్టంతో తాను కోరిన వారి విషయంలో సిఫారసు వినడానికి అనుమతిస్తే అది వేరే విషయం. యాభై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ ఆయత్. అల్లాహ్ అనుమతి లేనిదే ఏ ఆపద రాదు. ఎవడు అల్లాహ్ను విశ్వసిస్తాడో అతని హృదయానికి అల్లాహ్ సరి అయిన దిశలో మార్గదర్శకత్వం వహిస్తాడు. అల్లాహ్ అన్ని విషయాలు ఎరిగినవాడు. అరవై నాలుగవ అధ్యాయము పదకొండవ ఆయత్. ఈ విధంగా అనేక వాక్యాలలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో ప్రజలకు స్పష్టమైనటువంటి నిదర్శనాలను, ఆలోచన విషయాలను ప్రతిపాదిస్తూ మీరందరూ కూడా వివేకంతో ఆలోచించండి, విజ్ఞానంతో యోచించండి, అప్పుడు మీకు సరైనటువంటి సన్మార్గం లభిస్తుంది. అంతే తప్ప కల్పిత విషయాలను, కల్పిత ఆరాధ్య దైవాలను సృష్టించుకుని వాటి చుట్టూ తిరుగుతూ అవి మాకు మేలు చేస్తాయి అనేటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండడం ఇది మూఢత్వం, మూర్ఖత్వం తప్ప మరేమీ కూడా కాదు. అది ఎన్నాళ్ళ నుంచి జరుగుతున్నటువంటి ఆరాధన అయినా, మీ పేరు పూర్వీకులు ఎంతో ఘనంగా చేస్తున్నటువంటి ఆరాధనలైనప్పటికీ కూడా ఆగి ఆలోచించడంలో తప్పు లేదు. ఆగి ఆలోచిస్తే సత్యం అనేది తెలుస్తుంది. వారిపై గౌరవం ఉంచుతూనే మనం మన సన్మార్గాన్ని అన్వేషించాలి. దానిలో ప్రయాణించడానికి నూటికి నూరు శాతం కృషి చేయాలి. లేదంటే మనం అపమార్గానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అపమార్గం ఇహలోకంలోనూ మనల్ని పరిపూర్ణ నష్టానికి గురి చేస్తుంది, పరలోకంలో అయితే శాశ్వత నరకానికి గురి చేస్తుంది. కాబట్టి ఈ సృష్టి యావత్తును సృష్టించి మనందరికీ కూడా ఆహారాన్ని ఏర్పాటు చేసి ఈ సృష్టిలో సకల అవసరాలు తీరేటువంటి ప్రతి వస్తువును ఏర్పాటు చేసినటువంటి ఆ సృష్టికర్త అయిన అల్లాహ్ను మాత్రమే మానవుడు ఆరాధించాలి. లేదంటే అది ఘోరమైనటువంటి అపరాధం. ఆయనకు సాటి కల్పించడం, ఆయన స్థానంలో వేరే వారిని కూర్చోబెట్టడం అనేటువంటిది క్షమించరాని నేరంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో స్పష్టంగా తెలియజేశాడు. కాబట్టి పాపాలు మన్నించాలన్నా, పుణ్యాలు ప్రసాదించబడాలన్నా, విశ్వాసం స్వీకరించబడాలన్నా, ప్రపంచంలో ప్రశాంతత దొరకాలన్నా సరి అయినటువంటి విశ్వాసం తప్పనిసరి. నిజ సృష్టికర్తను గుర్తించడం అనేటువంటిది మానవుడి యొక్క అసలు జీవిత లక్ష్యం. ఆయన ఆరాధనే మానవుని జీవితానికి అసలు పరీక్ష. ఆ పరీక్షలో నెగ్గిన తరువాత మాత్రమే అతడికి ప్రపంచంలోనూ ప్రశాంతత, పరలోకంలోనూ సాఫల్యం దొరికేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే అతడు రెండు చోట్ల కూడా నష్టపోతాడు. మహాశయులారా, ఈ ఖురాన్ గ్రంథంలో స్పష్టమైనటువంటి వివరమైనటువంటి విషయాలు షిర్క్ గురించి, అంటే దైవానికి సాటి కల్పించేటువంటి విషయం గురించి, అవిశ్వాసం గురించి తెలియచేయబడ్డాయి. ఈ విషయాలన్నీ కూడా సంక్షిప్తంగా మీ ముందు పెట్టేటువంటి ఒకే ఒక ఉద్దేశం, మనందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దైవాన్ని ఆరాధించాలి, ఆయన్ని తప్ప మరెవ్వరిని కూడా ఆరాధించకూడదు. ప్రాపంచిక విషయాలలో అయితే మనకి అల్లా వెసులుబాటును కల్పించాడు, కానీ తౌహీద్ అంటే దేవుని ఏకత్వం విషయంలో, ఆయన ఆరాధన విషయంలో, ఆయన ఆజ్ఞాపాలన విషయంలో ఎంత మాత్రము కూడా రెండవ ఆలోచన అనేది లేదు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి నిజ సృష్టికర్తను గుర్తించి ఆయనకు మాత్రమే మన ఆరాధనను మన ఆరాధనను అంకితం చేస్తూ దాని పుణ్యఫలాలను పొందేటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.